నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మనం గుండ్రపల్లి గ్రామంలో ఉన్నాము. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం గుండ్రపల్లి గ్రామంలో మనం కూడా అమ్మవారి దీక్ష తీసుకున్నాం. అట్లాగే గుండ్రపల్లి గ్రామంలో తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అమ్మవారిని కనపర్తి సతీశ్రావు సొంత ఖర్చులు ఏర్పాటు చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆ అయ్యగారు తొమ్మిది సంవత్సరాలు ఒకటే అయ్యగారు ఇక్కడ పూజ పూ పూజలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం ఎక్కడైనా చూసినా కూడా ఒక సంవత్సరం ఈ అయ్యగారు చేస్తే ఇంకో సంవత్సరం ఇంకో అయ్యగారును వచ్చే సందర్భాలే ఉంటాయి. ఒక గుడి అయితే మాత్రమే పర్మనెంట్గా అయ్యగారు ఉంటాడని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ నవరాత్రి ఉత్సవాలలో అంటే ఆయన కూడా రామ పబ్బోజు రామశాస్త్రి అని చెప్పేసి అమ్మపురం గ్రామము, తొర్రూరు మండలము, మహిబాద్ జిల్లాకు సంబంధించిన వాస్తవ్యుడు. అంతే దగ్గర దగ్గర ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నాడు. అంటే ఆయన అక్కడ కూడా చేసుకోవచ్చు, కానీ ఆయన ఇక్కడ ఆయన యొక్క మంత్రబలంతో ఇక్కడ అమ్మవారు స్వయంభూగా ఉన్నది అని చెప్పేసి అంటా ఉన్నారు. అట్లాగే ఆ తొమ్మిది సంవత్సరాలుగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత పెట్టేటువంటి సతీష్ రావు ఇక్కడ లేడు. అక్కడ తొమ్మిది సంవత్సరాలుగా పని అక్కడ దీక్షలో ఉన్నటువంటి కందుకూరి వెంకన్న కూడా ఇక్కడే ఉన్నాడు. ఆయన యొక్క విశేషాలను ఒకసారి తెలుసుకున్నాం. అయ్యగారు నమస్కారం అండి.
నమస్తే అయ్యగారు.
నా పేరు, మేము TRnijam ఛానల్ అండి. అయితే ఇక్కడ మహిమలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. మీ యొక్క మంత్రబలం కూడా బాగున్నదని చెప్పేసి అంటారు. అసలు నవరాత్రి ఉత్సవాల వల్ల అసలు ఏంటిది, నవరాత్రి ఉత్సవాలు ఎందుకు వచ్చినాయి, నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటే ఏ ప్రయోజనాలు ఉంటాయి, ఇక్కడ మీ పూజ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఒకసారి భక్తుల కోరిక మేరకు ఒకసారి మీరు చెప్పాలని చెప్పేసి.
శ్రీమాత్రే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.
అయ్యగారు ఏం పేరు?
మా పేరు రాము శాస్త్రి అండి. మాది మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామం.
అసలు నవరాత్రులు ఏంది స్వామి, అసలు విశేషాలు ఏంటిది? తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ పెడతా ఉన్నారట, ఎవరు పెడతా ఉన్నారు, అసలు ఇక్కడ పూజా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లున్నాయి ఒకసారి తెలుసుకుందామని. ఎందుకంటే సనాతన ధర్మం బతకాలని చెప్పేసి అంటారు. ఇక్కడ ప్రతి దగ్గర ఏదోటి సందర్భాలు ప్రజలకు తెలవాలి, సనాతన ధర్మ విషయాలు తెలవాలి. అసలు హిందుత్వం అంటే ఏంటిది, అమ్మవారి నవరాత్రులు ఏంటి ఏంటిది, ఇంత పవిత్రంగా ఎట్లా చేస్తూ ఉంటారు, ఏమేమి విషయాలు ఒకసారి మీరు చెప్పాలని చెప్పేసి ప్రేక్షకుల తరపున ఒకసారి అడుగుతాను.
ఈ కనకదుర్గ అమ్మవారి యొక్క నవరాత్ర విశిష్టత ఏంటంటే, ఇది నిర్మించిన నిర్వాహకులు కనపర్తి సతీశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది జరగడం జరుగుతుంది. తొమ్మిది సంవత్సరాలు ఏకధాటిగా వారే నిర్వహించడం జరుగుతుంది.
కనపడి సతీష్ రావు నిర్వహిస్తున్నాం. ఓకే,
వారి ఆధ్వర్యంలో
కరెంట్ లేదా?
దీక్షాధారణ కూడా కార్యగారు ఎనిమిది మంది పది మంది అట్లా ఫస్ట్లో వీరొక్కరే దీక్షాధారణ ఏకధాటిగా
ఏం పేరు స్వామి మీ పేరు?
కందుకూరి వెంకన్నాచారి గారు అని.
ఏకధాటిగా. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మొదట్లో ఎవరు రాకపోయేది. ఫస్ట్ పెట్టిన కొత్తలో వీరు మరియు సతీశ్వరరావు గారు వారు ఇక్కడ దూరంలో ఉన్నారు.
సరే, గట్టిగా చెప్పండి సార్ ప్రేక్షకులు.
ఓకే, సతీశ్వరరావు గారు వారు దూరంలో ఉన్నారు.
ఉమ్.
ఇక వారు ఆధ్వర్యంలో నడిపించడం జరుగుతుంది. వీరికి ఒప్పచెప్పారు, వీరే ఇక నిర్వహణ నిర్వహించడం జరుగుతుంది.
అమ్మవారి దయ వల్ల ముందుకు పోతూ ఉన్నాం.
అంతా చూసుకోవడం కానీ అట్లా ఫస్ట్లో చాలా ఇబ్బందులు పడ్డాం, ఎవరు రాకపోయేది, ప్రసాదం కూడా
ఉమ్.
ప్రసాదం కూడా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటివి కూడా మేము భయపడకుండా అమ్మవారి దీక్ష తీసుకొని
ఉన్నాయి.
ఉమ్.
అట్లా ఫస్ట్లో మొదట్లో అట్లా మొదట్లో ఆ విధంగా జరిగేది.
అన్నీ తెచ్చుకొని చిన్నగా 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 ఈ స్థాయికి వచ్చాం.
ఉమ్.
ఆ విధంగా జరిగి అట్లా ఆ విధంగా పూజలు చేసుకుంటూ రెండోసారి మూడోసారి
కరోనా టైంలో కూడా
ఉమ్.
మూడో ఇక మూడో
కరో కరోనా టైంలో కూడా గవర్నమెంట్ వాళ్ళు
కరోనా టైంలో కూడా పెట్టిందా? ఉమ్.
మూడోసారి కూడా
ఆశించినా కానీ దానికి భయపడకుండా ఒక గృహంలో ఒక షట్టర్ తీసుకొని దాంట్లో బయట కాకుండా ఇంట్లో చేసుకొని పూజలు చేసుకొని గ్రామంలో అందరు కూడా తీసుకొచ్చి మళ్ళీ కరోనా టైం అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఎలాంటి నియమాలు పాటించాలి.
ఉమ్. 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 అవును.
అలా నిజం పాటించుకుంటూ ముందుకెళ్ళిన సందర్భాలు కూడా అవన్నీ తలుచుకుంటే అమ్మకు
ఆ విధంగా
ఉమ్.
ఎంతో రుణపడి ఉన్నామని మాకు.
ఇంకోటి మీ మీ పూజలో ఏదో మాయం ఉన్నదని చెప్పేసి అంటా ఉంటారు, అసలు ఏంటిది?
పూజల విషయమా? ఈ పూజల విషయం అయితే అమ్మవారు
పూజ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి పూజ చేస్తున్నాం అని అందరూ కూడా వీరు కూడా ఏకదాటిగా మంచి దీక్షతోని శ్రద్ధతోని నిర్వహించడం జరుగుతుంది.
ఉమ్.
పూజ విషయంలో ఎటువంటి లోటు లేకుండా సతీశ్వరరావు గారు
ప్రత్యక్షంగా
ఉమ్.
వ్యవహారాలు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మన చండీ చండీ హోమం కూడా,
ధర్మకర్తగా అతను మాకు అన్ని సహకారాలు అందిస్తూ ఉంటాడు
ఉమ్.
అన్నదాన కార్యక్రమం కూడా, కుంకుమార్చన
ఉమ్.
ప్రతిదీ.
కార్యక్రమాలు ప్రతి ఒక్కటి విశేషమైన పూజ కార్యక్రమం జరుగుతుంది.
ఉమ్.
చండీ యాగం కూడా జరుగుతుంది.
ఉమ్. ఓకే.
అన్నీ
చండీది కూడా ఎలాగంటే అందరూ
మళ్ళీ ఇంకొక విషయం కూడా మేము విన్నాము, మీ పూజ ప్రతిఫలం వల్ల ఏదో అమ్మవారి ఉన్న అలంకరణలు వస్తువులు కూడా అంటే మీరు
అదే చెప్దాం అనుకోవాలి.
అయితే గత మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా
రెండు వేల
ఉమ్.
ప్రతి సంవత్సరం పూలదండ అమ్మవారి మన
ఒకటి నుండి
చూపెట్టండి.
మాలలు ఊగడం, ఇలా
మాలలు,
ఆ,
ఇలా ఎగరడం కానీ
అమ్మవారి పూలదండ, ఈ పూలదండ ఇట్లా ఇట్లా సేక్ అవ్వడము,
ఆ, ఆ, ఆహా,
షేకవ్వడం కానీ
అమ్మవారి నగలు సౌరం కూడా
ఆ. అంటే మీరు మామూలు ఊపుతూ అట్లా మీరు
ఊకడం కాదు, మేము బయట నిలబడితే అలా ఊకడం అలా చూడడం.
ఊపుడు కాదు. అయితే ఆ విధంగా జరిగేదండి.
ఫోటో తీస్తే ఫోటో రాదు, వీడియో తీస్తే వీడియో రాదు.
ఇప్పుడు ఈ ఈ నిమ్మకాయ దండ ఉన్నదిగా, ఇది ఇట్లా కిందికి పైకి కిందికి పైకి అట్లా సేక్.
ఆ, ఆ, ఆహా,
ఊగడం జరిగింది.
అయితే వీడియోలు చూసిన కూడా పడ పడలేదు,
వీడియోలో కనిపించట్లేదు,
ఆహా.
కనిపించలేదు.
మీ కంటికి మాత్రం కనపడుతుంది.
కంటికి మాత్రమే కనిపిస్తూ ఉన్నది.
ఫోన్ వైబ్రేషన్ వచ్చేది, వీడియోలు అసలు
ఉమ్,
దగ్గరికి వెళ్తే ఫోన్
అవపడకపోయేది.
ఉమ్,
పొద్దున నిమజ్జనం చేద్దాం, ఉద్వాసన కార్యక్రమం చేద్దామనే మూమెంట్లో నాలుగు
ఉమ్,
ఏదో ఒక సంద
గంటల నుంచి ఇక
ఉమ్,
ఒక ఫోర్ అవర్స్
అయితే నేను కూడా ఇక్కడ వీరితోనే నేను కూడా ఇక్కడనే పనుకోవడం జరుగుతుంది.
ఉమ్.
పొద్దున
ఆ, తొమ్మిది రోజులు ఇక్కడే ఉంటారు.
తొమ్మిది రోజులు ఇక్కడే ఇక్కడే ఒక పూట భోజనంతో
ఇక్కడనే ఉంటా, ఒక పూట భోజనంతో దీక్షలో నేను కూడా వీరితో పాటు నేను కూడా సమానంగా అట్లా పొద్దున్న నాలుగు గంటల సమయంలో ఏదైనా స్నానం నాలుగు గంటల
ఉమ్,
లేపి
సమయంలో స్నానం చేస్తాను.
ఉమ్,
స్నాన కార్యక్రమం పాలకట్ట మీద వస్తుంది లేపుతాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూసే వరకు అమ్మవారి పూలదండ కదలడం జరిగింది.
వైబ్రేషన్
వీళ్ళని
ఆహా.
ప్రత్యక్షంగా.
ఎంబటే ఎంబటే వీళ్ళను చెప్పడం జరిగింది.
ఉమ్,
లైట్గా అట్లా ఉన్నది, లైట్గా
అంటే మేము
ఉమ్, ఉమ్.
అట్లా అనిపిస్తుంది అని
అంటే
అవును అవును.
చెప్పి మనం అనుకున్నాము.
ఉమ్,
లైట్గా చేసి కలుగుతుంది.
నైట్ పన్నెండు గంటలకి ఫస్ట్ రోజు ఫస్ట్ నైట్ మేము పడుకుంటాం లేపాడు, ఏ అమ్మవారి ఏదో కలుస్తుంది చూసేసరికి మేము అప్పుడే భజన ఆ రోజు భజన కార్యక్రమం చేశాం.
ఎందుకంటే అమ్మవారి అమ్మవారి ఉద్వాసన గ్రామస్తులందరూ గ్రామస్తులందరూ విచ్చేసిరు. ఇక అది మహిమ అమ్మవారి సాక్షాత్ ఉన్నది. ప్రతి ఒక్కరి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఇక్కడ ఇక్కడ పూజ చేసిన ప్రతి ఒక్కరికి అమ్మ కోరికలు నెరవేరుతాయని
ఇక్కడ ప్రతి ఒక్కరికి
నెరవేరుతుంది.
చెప్పేసి రాము అయ్యగారి శాస్త్రి మాటల్లో మనం వింటా ఉన్నాం.
నాకు కూడా అమ్మవారు ఒక గృహం కావాలని కోరుకున్నాను. ఆ గృహం కూడా అమ్మవారు నాకు కల్పించింది. అమ్మవారు ఆశీస్సులు ఉండాలని నాకు
నిన్న కూడా చెప్పారు స్వామి, నిన్న కూడా అంటా ఉన్నారు అమ్మవారి మాల కదిలింది అని చెప్పేసి అంటా ఉన్నారు.
కదిలింది కదిలింది కదిలింది, నిజమే.
నిజమేనా?
వందకు వంద శాతం మేము కళ్ళతో చూసాము.
వీరు వీరు కూడా చూశారు.
ఒకే పువ్వు అంత మాలలో ఒక వంద పువ్వులు ఉన్నాయి, ఒకే పువ్వు రెండు తిరుగుతూ ఉన్నాయి అంటే మీరు అగ్రహించాలి.
ఒక పువ్వు కదిలింది.
నిజం. ఇదైతే ఆలోచించాల్సిన సందర్భం.
ఇప్పుడు ఒక వాళ్ళంటే వేరు, ఒక పువ్వే రౌండ్గా తిరుగుతుందంటే మనం భావించాలన్నా వద్దా? అమ్మవారు ఉన్నట్టు సాక్షి ఉన్నట్టుగా మేము భావించుకొని ఇంత ముందుకు వెళ్తున్నా అమ్మ దయ ఉన్నట్టు అందరు ఉన్నట్టు భావించాలి.
అవును అవును, ఎందుకంటే మన దండ మొత్తం ఊగుతుంది అలా ఊపితే, కానీ ఒకటే పువ్వు మధ్య పువ్వు ఊగిందంటే ఇక్కడ నిజంగా అమ్మవారి మహిమలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు.
ఒక్క పువ్వు మధ్య తిరుగుతూ ఉన్నది.
కాబట్టి ఎక్కువ మంది భక్తులు కూడా రావచ్చు, దర్శించుకోవాలని చెప్పేసి అయ్యగారి మాటలలో చెప్తా ఉన్నారు.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఈ విషయం ఏంటంటే ఇది మాల వీళ్ళ వీళ్ళు మాలధారులు కూడా వస్తారు. సోదరులు అన్ని
ఇక్కడ ఇంకొకటి మా దోస్తు గారు ఉన్నారు. అతను ఎక్కడో వివాహం జరగట్లేదు, అతనికి నెక్కొండ అతనిది ఎక్కడో వివాహం అసలు జరగట్లేదు. ఒకసారి వచ్చి ఒక సంవత్సరం అమ్మ వివాహం కావాలంటే ఆ సంవత్సరం వివాహం జరిగింది. అలాంటి మహిమలు ఉన్న తల్లి
ఆరోగ్య ఆరోగ్య రీతి కూడా
ఇక్కడ ఈ ఊళ్ళో.
ఇక్కడ ఈ ఊరిలో. ఆ అమ్మ నాకు అంటే అతను తీసుకొచ్చి రాబోయే ఒకసారి పూజకు రండి.
ఆ విజయవాడ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి సాక్షాత్ ఇక్కడ ఉన్నదని ప్రజలు కూడా భావిస్తున్నారు.
ఆ అతను వాళ్ళ దో మీ కూడా దోస్తే అతను మీ మీ అనుభవం
స్వయంభూగా ఇక్కడ వెలిసినట్టు ప్రజలు భావిస్తున్నారు. గుండ్రపల్లి ప్రజలు ఇక్కడ స్వయంభూగా అమ్మవారే వెలిసినట్టు సందర్భంగా భావిస్తున్నారు. ఇక్కడ బుడ్ర గుండ్రపల్లి గ్రామం బుడ్రాయి దగ్గర కూడా ఇక్కడ తొమ్మిది సంవత్సరాల నుంచి మాది నెక్కొండ టీకే తన్నం మాది.
స్వామి మీదే ఊరు? అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తారా మీరు? అంటే చూసినావా అక్కడ మహిమలు ఇక్కడ మహిమలను గుర్తించినటువంటి ఒక స్వామి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మాలధారణ చేసుకుంటారు. అంటే దగ్గర దగ్గర ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో నుంచి వచ్చి ఇక్కడ మాలధారణ చేసుకుంటానంటే నిజంగా మహిమలు ఉన్నట్టు అనిపిస్తుంటుంది. ఇంకోటి కూడా మనం చెప్తా ఉంటారు, ఒక గుడి నిర్మాణం చేస్తే గుడి నిర్మాణంలో మంత్రబలం ఉండాలని చెప్పేసి అంటారు. ఇక్కడ మంత్రబలం ఉండదని చెప్పేసి ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది.
ఆ మంత్రబలమే రాము అయ్యగారు, పబ్బోజుల రాము అయ్యగారు మంత్రబలంతో స్వయంభుగా దుర్గమ్మ దేవి ఇక్కడ వెలిసినట్టుగా ఉంటుంది అనిపిస్తుంది భక్తులకు. వచ్చిన భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎందుకంటే ఆప్యాయత, ఆ ప్రేమ, అనురాగాలు అనేది ఈ తొమ్మిది రోజులు నవదీక్షలు మాత్రం వాళ్ళు కనిపిస్తుంది. కావున వాళ్ళు స్వయంభుగా వాళ్ళ సహకారంతో మనం ఎటువంటి మన దగ్గరకు వచ్చి సహాయస్థితి చూసుకోకుండా చాలా దూరం నుంచి
చాలా దూరం నుంచి కూడా వస్తారండి. దూరం నుంచి
చాలా దూరం
దూరం చూడు.
నెక్కొండ ప్రాంత వాసులు వస్తున్నారు.
వరంగల్ నుంచి.
ఇక్కడ మీరు ఇక్కడ భక్తులకి ఏం చెప్పదలుచుకున్నారు?
భక్తులకు ఏం చెప్పాల్సిన అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మండి. మంచి పూజ కార్య ఆచార్య మాలాధారణ కార్యక్రమ దీక్షలు అమ్మవారి దీక్షలో పొందండి.
ఆచరించాలి.
అన్ని విధాలుగా అమ్మవారు ఎన్నంటూ కాపాడుతుంది.
జరగడం జరిగింది.
అంటే ఇక్కడ అమ్మవారి మహిమలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు గ్రామస్తులు కానీ వేరే భక్తులు కానీ ఎక్కువ సంఖ్యలో వచ్చి దర్శించుకోండి.
జరా
ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టుగా వీళ్ళు భావిస్తూ ఉన్నారు, స్వయంభూగా అనిపిస్తూ ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు.
గ్రామ గ్రామ ప్రజలు కూడా అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా అంగ వైభవంగా చేస్తారు.
బాగా ఈ తొమ్మిది తొమ్మిది దిగ్విజయంగా పూర్తి అవుతున్నాయి కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటారు.
అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి ఇంటి ప్రతి ఇంటి వ్యక్తి అందరూ వచ్చేసి గ్రామం గుండ్రపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు అందరూ వచ్చేసి నెక్కొండ మండలం నుంచి కూడా వస్తారు. వచ్చి అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం అంగవంగ వైభవంగా ఏతంగా మంచి అందంగా అమ్మవారి సంతోషంగా.
తొమ్మిది సంవత్సరాలు అనుకున్నాం, తొమ్మిది పూర్తి అవుతున్నాయి కాబట్టి ఆ అమ్మ దయ ఉంటే ఇక ముందుకు వెళ్తాం ఆ భావించుకుంటున్నాము. ఆ తల్లి దయగా
జై మాత. అమ్మవారిని మనము చేసిన నవరాత్రులలో రాము అయ్య రామశాస్త్రిని కలవడం జరిగింది.
జై మాత, జై భవాని.
ఆయన ఇక్కడ విశేషాలను కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇట్లా అయ్యగారు వీళ్ళతో పండుకున్న దాఖలాలు ఇక్కడ కనపడవు, కానీ ఏదో పూజ చేసి వెళ్ళిపోయే సందర్భాలు ఉంటాయి.
లేవు, ఎక్కడ ఉండవు, వెళ్ళిపోయే సందర్భాలు ఉన్నాయి.
కానీ ఇక్కడ స్వ స్వతహాగా సనాతన ధర్మం బతకాలే, హిందుత్వం వెలగాలని చెప్పేసి ఆయన అందరికీ బోధించుకుంటూ ఇక్కడే వాళ్ళను స్వాములతోటి స్వతహాగా ఇక్కడే ఉండి
నిత్యం మాతోనే మా ఆశ్రమంతో ధర్మానికి అయ్యగారు ఇట్రండి బాబు
కాశీ నుండి కన్యాకుమారి వరకు జెండా ఎగరాలే, కాషాయం జెండా
అక్కడి నుంచి ఇక్కడి వరకు ఆయన మొత్తానికి తిరుగుకుంటూ
పిల్లలతోని
ఎగరాలే.
చేస్తూ ఉన్నాడు.
చిన్న బాబులతో కూడా కూర్చో కూర్చో, చిన్న బాబు కూడా
ఇంకోటి సనాతన ధర్మం బతకాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఈ అబ్బాయి చిన్న బాబును కూడా మాలధారణ చేసుకున్నాడు. నీ పేరేం పేరు బాబు? స్వామి హరిహర.
హరిహరన్
హరిహర అనే చిన్న బాబును కూడా మాలధారణ చేసి ఆయనకి హిందుత్వం గురించి బోధింప చేస్తా ఉన్నాడు. అమ్మవారి యొక్క మహిమలను కూడా ఇట్లా ఉంటాయి తెలుసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
అలా ప్రోత్సహిస్తూ ఉన్నాడు కాబట్టి
ఇంకోటి ఇంకోటి ఏంటంటే భక్తులు ఇలాంటి
ఇలాంటి అయ్యగారులు ఇక ఉంటే మరి హిందూ ధర్మ హిందూ ధర్మం పెంచి పెరిగి పెరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉంటాం.
హిందూ సాంప్రదాయం, హిందూ ధర్మం
ఎందుకంటే డబ్బులు అనేవి కులమానం ఎవరికైనా వస్తాంటే పోతాంటాయి, కానీ భక్తులకు భక్తుల యొక్క మేలు కోసం హిందుత్వం బతకాలని చెప్పేసి ఒక ఆశయం కోసం ఆయన కూడా ఇక్కడ ఊళ్ళోనే ఉండే ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేసి మన ప్రజల భక్తులు ఎవరికైనా అర్థమవుతా ఉంటుంది.
అవును, భక్తి అనేది
పైసలు ఎవరైనా సంపాదించవచ్చు కదా, ఏదైనా చేయొచ్చు. కానీ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేసి ఇక్కడ స్వతహాగా ఊళ్ళోనే వండుకుంటూ భక్తుల భక్తులందరినీ కలుసుకుంటూ స్వామీజీలకు ఆ హిందూ ధర్మం గురించి బోధిస్తా ఉన్నాడంటే ఇలాంటి ఉండడం చాలా అరుదు. కానీ మీకు
ఇప్పుడు ఆయన ఆయన సందర్భంగా ఏంటిదంటే ఇప్పుడు యాక్చువల్గా హిందూ ధర్మంలోని ఎక్కువ మంది అయ్యప్ప మాలను ధరి ధరిస్తారు. అతి ఎక్కువ సంఖ్యలో, ఎక్కువ పెద్ద సంఖ్యలో హనుమాన్ మాలను ధరిస్తారు. కాకపోతే ఈ రాము అయ్యగారు ఉద్దేశం ఏంటంటే ఈ తొమ్మిది నవరాత్రులలో కూడా చాలా మంది ఎక్కువ మంది మాలలు ధరించి సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా కృషి చేయడం ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క లక్షణం.
అయ్యగారు ఇంకా మీ మాటలలో
అదండి.
మీరు ప్రజలకు ఏమైనా చెప్పదలుచుకున్నారు? గుండ్రపల్లి గ్రామవాసులకు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఈ తర్వాత తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా
ఈ తొమ్మిది సంవత్సరాలు
అంతే చిన్న చెప్పినట్టు చంద్ర చంద్ర
ఈ తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో భాగంగా కుంకుమార్చన కార్యక్రమం కూడా జరగడం జరిగినది.
గట్టిగా.
నిన్న మహాలక్ష్మి అవతారంలో, ఇవాళ లలిత త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది.
దర్శనమిస్తుంది.
అదేవిధంగా అమ్మవారి యొక్క ఇంకా భక్తులు కూడా అందరూ అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసింది కోరుచున్నాం.
భజన కార్యక్రమం
వారికి సకల బాధములు తొలగి అష్టైశ్వర్యము సిరి సంపదలతో ఉండాలని మనసు ఆయురారోగ్యాలు సంప్రదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని వేడుకుంటున్నాం.
ఆయురారోగ్యం ప్రసాదించాలని.
అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా అందరూ గ్రామస్తులు విచ్చేసి మంచి అమ్మవారిని ఆనంద పంపించి కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై భవాని, జై దుర్గా, జై జై దుర్గా,
జై భవాని, జై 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 బాబా, జై మాత, జై మాత,
జయ మాత, జయ జయ మాత.
జై మాత, జై జై కాళీ, జై కాళీ, జై బోలో కనక దుర్గాకి.
జై.